యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలంలో పాల్గొనుట ద్వారా వాక్యము వాగ్దానము ఇచ్చిన దేవునికి వందనాలు తెలుపుతూ 2025 మార్చి 22వ తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన విధముగా నేటి దిన దేవుని శిలువ వాక్య వాగ్దానము యోహాను సువార్త 3వ అధ్యాయము 15వ వచనము. విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్యజీవము పొందునట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, దేవుని యందు విశ్వాసముంచు ప్రతివానికి నిత్య జీవము తప్పక ఇచ్చేవాడు. విశ్వాసంలో సందేహింపక అబ్రహాము వలె దృఢ విశ్వాసము కలిగి ఉండాలి. మనము నశించిపోకుండా ఆయన ఇచ్చే జీవము పొందాలంటే మనుష్య కుమారుడైన యేసుక్రీస్తు ఎత్తబడాలి. ఏ కార్యం తలపెట్టినా నా దేవుడు నాకు తోడై ఉన్నాడు, ఈ కార్యము చేయువాడు నా యేసయ్య అని భారం ఆయన మీద వేసి ఆయనను నిరంతరము స్తుతించగలవారముగా, ఎత్తబడేవారముగా, ఘనపరిచేవారంగా ఉండాలి. యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలములో ధ్యానములలో కొనసాగుతున్న దేవుని ప్రియ జనాంగమా, కొయ్య సిలువను ఎత్తుకొని యేసయ్య యెరూషలేము వీధుల గుండా నడిచిన ఆయనకు బరువు భారము అనిపించలేదు. ఎత్తుకొని మోసినారు. మన భారం మోస్తున్న ఆయనకు కొయ్య సిలువ ఏమంత భారం అవుతుంది? భారము కాదు, బరువు కాదు. ఆయన ఎత్తబడితేనే మనకు పాప విమోచన. ఆయన ఎత్తి పెడితేనే మనకు శ్రమల నుండి విముక్తి. కావున మన శ్రమలు ఆయన వహించెను, మన వ్యసనములను భరించెను. ఆయన అక్రమకారులలో ఒకడిగా ఎంచబడెను, అక్రమకారులచే దౌర్జన్యం చేయబడెను. అయినను ఆయన దృష్టి మనపైనే. తండ్రి అప్పగించిన బాధ్యత నశించిపోతున్న ఆత్మలను వెదకి రక్షించుట. ఆ పనిలో శిలువయోధుడైన యేసుక్రీస్తు నశించిపోతున్న మనల్ని వెదకి రక్షించి తన చెంతకు చేర్చుకున్నాడు. నిత్య జీవము అనుగ్రహిస్తున్నారు. సిలువలో ఎత్తబడిన యేసుక్రీస్తును నిరంతరం అనుసరిస్తే నిత్య జీవముతో తృప్తిపరచువాడు. సిలువలో ఎత్తబడిన యేసుక్రీస్తు విడువక ఎడబాయక నిరంతరము మనల్ని కాపాడువాడు. కావున ఆయన సిలువ నీడను దాగుచోటుగా చేసుకుని అపవాది సైతాను శక్తుల నుంచి, శ్రమల నుంచి విజయం పొందగల దైవశక్తిని మనెల్లరకు అనుగ్రహించును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
యేసురాజ నీదు ప్రేమ ఎంచతరము కాదయా, దోషినైన నన్ను ప్రోవా నీసు ప్రాణ మిడితివా. దోషినైన నన్ను ప్రోవా నీసు ప్రాణ మిడితివా. మంచివాని కోరకోనొకడు మరణమందు తరుదుగా, మంచివాని కోరకోనొకడు మరణమందు తరుదుగా, అంచిత మగ్గు ప్రేమ చేత మించి గాయము నొందిన, అంచిత మగ్గు ప్రేమ చేత మించి గాయము నొందిన, యేసురాజ నీదు ప్రేమ ఎంచతరము కాదయా. కొండ మీద నిన్ను చూడ గుండెల దారి పోవోనే. కొండ మీద నిన్ను చూడ గుండెల దరి పోనే. నిండు ప్రేమ చేతనవకు మెండు బాధల నోచిన, నిండు ప్రేమ చేతనవకు మెండు బాధల నోచిన యేసురాజా నీదు ప్రేమ ఎంచతరము కాదయా. మరువలేను నీదు ప్రేమ మరణ పర్యంతమున, మరువలేను నీదు ప్రేమ మరణ పర్యంతమున, నరక బాధ లన్నీ నీవా కొరతపై వహించిన, నరక బాధ లన్నీ నీవా కొరతపై వహించిన యేసురాజ నీదు ప్రేమ ఎంచతరము కాదయా.